వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. మీ అందరికీ తెలుసు, రాష్ట్రపతికి గవర్నర్కి పార్లమెంటు శాసనసభలు పాస్ చేసిన బిల్లులపై ఆమోదం తిరస్కరణ నిర్ణయాలు తీసుకుందని, దానికి కాలపరిమితి విధిస్తూ విధించిన కాలపరిమితిలోగా గవర్నర్ నిర్ణయం తీసుకోకపోతే ఇక ఆ బిల్లులు పాస్ అయిపోయినట్లే అనే విధంగా సుప్రీంకోర్టు ఇద్దరు బెంచ్ ఏప్రిల్ ఎనిమిదిన తీర్పిచ్చింది. ఇక మే పదమూడు రెండు వేల ఇరవై ఐదున ప్రెసిడెంట్ ద్రౌ ద్రౌపది ముర్ము పద్నాలుగు ప్రశ్నలు వేసింది సుప్రీంకోర్టుని దీని మీద. దాని ఒపీనియన్ లేదా అభిప్రాయం కూడా కోరారు ఆ ప్రశ్నల మీద. ప్రెసిడెంట్ గారు చేసిన రిఫరెన్స్ పై నిన్న అనగా నవంబర్ ఇరవైన supreme court chief justice B R Gavai నేతృత్వంలోని ఐదు మంది జడ్జిల bench justice Suryakant, Vikram Nath, P S Narasimha, A S Chandurkar ప్రకటించిన అభిప్రాయంలో కొన్ని ముఖ్యమైన అంశాలు చెప్తా. గవర్నర్ బిల్లుపై అనుమతి పెండింగ్లో పెడితే బిల్లును శాసనసభకు రిటర్న్ చేయాలి అన్నంతగా ఆలస్యం అనుమతించబడదు. నెంబర్ టూ, ఇక ఆర్టికల్ రెండు వందల ప్రకారం మంత్రిమండలి సలహా ప్రకారం గవర్నర్ బంధించబడరు. ఇది అతని discretionary power. Number three, article రెండు వందలు బై రెండు వందల ఒకటిలో గవర్నర్ రాష్ట్రపతి చర్యలు సాధారణంగా జుడిషియల్ రివ్యూకి లోబడవు. కానీ ప్రొలాంగ్డ్, అన్ఎక్స్ప్లెయిన్డ్ లేదా ఇండెఫినెట్ ఇనాక్షన్ వంటివి ఉంటే కోర్టు లిమిటెడ్ డైరెక్షన్ ఇచ్చి రీజనబుల్ టైంలో నిర్ణయం తీసుకోమని ఆదేశించవచ్చు. దీన్నే జస్టిషియబిలిటీ అని అంటారు. ఇక నాలుగవది, article three sixty one immunity. Prolonged డిలేలలో court time bound డెసిషన్కి డైరెక్షన్లు ఇవ్వడానికి ఇది అడ్డుకోదు. కోర్టు ఆర్టికల్ రెండు వందలు రెండు వందల ఒకటికి స్పెసిఫిక్ టైం లైన్లు ప్రిస్క్రైబ్ చేయలేదు. ఇది సెపరేషన్ ఆఫ్ పవర్స్కి విరుద్ధం. దీన్నే టైం లిమిట్స్ అంటారు. ఇక ఆర్టికల్ రెండు వందల ఒకటి ప్రకారం జుడిషియల్ టైం లైన్లు విధించబడలేదు, డిలేలు జస్టిషియబుల్ కావు. ఇక ఏడవది, జుడిషియల్ రివ్యూకి లోబడవు రాష్ట్రపతి చర్యలు. deemed assent అంటే విధించిన గడువులోగా గవర్నర్ బిల్లుపై నిర్ణయం తీసుకోకపోతే బిల్ ఆటోమేటిక్గా పాస్ అయినట్టుగా గుర్తించకూడదు. రాజ్యాంగంలోని ఇలాంటి కాన్సెప్ట్ లేదు. ఆలస్యం జరిగిన బిల్ స్వయంచాలక చట్టం కాబోదు. ఇక పదవది, ఆర్టికల్ నూట నలభై రెండు పవర్స్. కోర్టు బిల్ని deemed assent అని స్వయంగా ప్రకటించలేదు. ఇది ఎగ్జిక్యూటివ్ పవర్లను సబ్స్టిట్యూట్ చేయలేదు. అంటే ఐదుగురు బెంచ్ ధర్మాసనం ఏప్రిల్ ఎనిమిదిన తమిళనాడు కేసులో ఇద్దరు జడ్జిల బెంచ్ అంటే justice J B Pardiwala, R Mahadevan bench బిల్లులు పాస్ చేయడానికి ఆర్టికల్ నూట నలభై రెండు ద్వారా ఒకటి లేదా మూడు నెలల టైం లైన్ను నిర్ధారించి తమిళనాడు గవర్నర్ వద్ద పెండింగ్లో ఉన్న పది బిల్లులకు deemed assent ఇచ్చిన తీర్పులో కొన్ని అతి ముఖ్యమైన దాదాపుగా వ్యతిరేకిస్తూ రాష్ట్రపతి మరియు గవర్నర్ వ్యవస్థకు రాజ్యాంగం ఇచ్చిన ఉన్నత స్థానాన్ని కోర్టు గుర్తించినట్లయింది. అదన్నమాట విషయం. మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు అందరికీ చెప్తుందేనండి, R voice R voice political రెండు మన channels. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.